చిన్నారులకు అభినందనలు.
వాసిని వీణా పుస్తకధారిణి అందువకు వీణాధిపము లేదు, అందరికి శ్రీహరి అంతరాత్మ. జ్ఞానాన్ని భవితకు వాసట నీవే బాసరవాసిని వీణా పుస్తకధారిణి. ఇందులో జంతువుల అందాలొకటే.
రామకృష్ణారావు వీరందరూ మా కొల్లూరు గారు అందరూ వేదిక ఇస్తున్నారు. B Pannika Aksharasri, N Chaitanyasri, K Naina, one by one అండి. ఎం కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ మాజీ మెంబర్ ఇచ్చేశారు. వారిని కూడా ఒకసారి సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈ
కోరుతూ వేదిక మీద ఉన్నటువంటి అతిథులు రఘురామ్ గారు, నిత్యప్రసాద్ గారు, అందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళంతా, కొండలరావు గారు అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాను. గారు ఈ వే ఈరోజు బహుశా మా ఎక్స్రేకి ప్రప్రథమంగా మేము ఆహ్వానించుకోవడం జరిగింది. వారి సేవలు ఎప్పుడు కూడా మేము గమనిస్తూనే ఉన్నాం. అనేక బహుముఖ సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి నిత్యప్రసాద్ గారు, రావి కృష్ణారావు గారు మరి ఈ వేదిక మీద ఉన్నారు. Guntur government hospital super
dance చేసిన పిల్లలందరూ, టీచర్ గారు, డ్యాన్స్ మాస్టర్ అందరూ ముందుకు రండి. అంతే, ఒక శాలువాతో సత్కరిద్దాం. రఘురామ్ గారు.
మేడం చిన్ని ఇంకొంచెం జరగవా? మేడం గారు కనబడుతుంది. యా, thank you చిన్ని.
కీర్తించబడుతున్న మానవతామూర్తి మదర్ తెరీసా జన్మదిన వేడుకలు నేడు నేడు నిర్వహించుకోవడం ఆనందదాయకం. ముఖ్య అతిథులుగా శ్రీ
అంటాడు శ్రీశ్రీ. కానీ ఆ జగన్నాథ రథ చక్రాలు ఎక్కడో లేవు. ఒక్క మానవతా దృక్పథంతో మదర్ తెరీసా కాళ్ళలో ఉన్నాయి చక్రాలు. ఆవిడ నమ్ముకున్నటువంటి, ఆవిడ భావజాలాన్ని నమ్ముకున్నటువంటి మనలో ఉన్నాయి ఆ రథ చక్రాలు.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నందమూరి తారక రామారావు గారు విశ్వసించిన సిద్ధాంతంతో ఏకీభవిస్తూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి నేటి వరకు ఒకే పార్టీ, ఒకే బాట, ఒకే మాట. ఆయనే మన ప్రియతమ నాయకుడు శ్రీ నెట్టెం శ్రీ రఘురాం. జగ్గయ్యపేట శాసనసభ నియోజకవర్గం నుండి మూడు సార్లు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్, చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ మంత్రి, సుదీర్ఘ రాజకీయ అనుభవం, వివాద రహితుడు, సమర్థనీయతతో పాటు ముక్కుసూటిగా వ్యవహరించే వ్యక్తి, సీఎం చంద్రబాబు గారితో ఉన్న అనుబంధం, టీడీ జనార్దన్ గారితో బంధుత్వం, మనందరి శ్రేయోభిలాషి, గత సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా జిల్లాకు విజయం చేకూర్చడంలో కీలక పాత్ర, ప్రస్తుతం కృష్ణా జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ గా ఉన్న శ్రీ నెట్టెం శ్రీ రఘురాం గారిని వేదిక మీదకి ఎక్స్రే సాంస్కృతిక సేవా సంస్థ.
అందరికీ నమస్కారం. ప్రధానంగా సంస్థ ఎక్స్రే సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ లయన్ కొల్లూరి గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఈ సంస్థకి ఇప్పుడే వింటున్నాను నేను మా అక్కగారు రాజకుమారి గారికి ఉన్నటువంటి సంబంధం, గౌరవ రాజకుమారి గారు, అలాగే ఇంకా ఈ వేదిక మీద ఉన్నటువంటి డాక్టర్ గారు, ఇంకా నాకు పేర్లు సరిగా తెలియవు కానీ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే ఈనాటి అవార్డు గ్రహీతలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ, అలాగే ఆహుతులైనటువంటి మీరందరికీ కూడా నమస్కారం. ప్రారంభ ఉపన్యాసం ఇనాగరల్ అడ్రస్ అన్నారు దీనిలో. యాక్చువల్గా ఈరోజే నేను దీని సంస్థకి రావటం, ఇప్పుడే వస్తూ వస్తూ కారులో ఏమిటి అనేది తెలుసుకుంటూ వచ్చాను నేను.
ప్రారంభోపన్యాసం సంస్థతో ఎక్కువ అనుబంధం ఉన్న వాళ్ళతో ముందుగా చేయిస్తే బాగుండేదేమో, అయినా నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశం. రోజు మదర్ ధేరిస, మదర్ ధేరిస ప్రపంచవ్యాప్తమైనటువంటి పేరు. ఆమెకి తెలియనటువంటి దేశం లేదు. కొద్ది ఆలోచన ఉన్నటువంటి, సమాజం పట్ల కొద్దిపాటి ఆలోచన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి వందల కోట్ల మంది ప్రపంచంలో అందరికీ కూడా తెలిసిన వ్యక్తి. నోబెల్ శాంతి బహుమతి తీసుకున్నటువంటి వ్యక్తి. మరి దాదాపు కొన్ని దశాబ్దాల పాటు ఎనభై ఏడు సంవత్సరాలు జీవించి ఆమె పంతొమ్మిది వందల యాభై నుంచి తొంభై ఏడు వరకు కూడా కలకత్తాలో మిషనరీస్ ఆఫ్ చారిటీ సంస్థని స్థాపించి ఒక్క కలకత్తా నగరమే కాకుండా భారతదేశం, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఆమె సేవా కార్యక్రమాలను విస్తరించి మరి అనేక వేల లక్షలాది కోట్లాది మందికి ఏదైతే పేదరికంలో మగ్గుతున్నటువంటి అభాగ్యులు, అలాగనే మరి ఆర్తులు, పేదలు, ఆర్తులు, అభాగ్యులు, మరి ఏమాత్రం కూడా సరి అయినటువంటి ఆదరణ పోషణ లేనటువంటి వ్యక్తులు చేరదీసి ఆమె చేసినటువంటి సేవా కార్యక్రమం అందుకే ప్రపంచం మొత్తం కూడా గుర్తించింది. నోబెల్ శాంతి బహుమతిని కూడా ఆమెకి మరి అవార్డు చేసి అవార్డు చేసింది. అలాంటి మానవతామూర్తి. నిజానికి మరి మానవత్వం ఉండటం అనేది మానవులుగా మనందరం కూడా మానవత్వంతో ఉండాలి అనేది మనందరికీ తెలుసు. మానవ సేవయే మానవ సేవ మనందరం వింటానే ఉంటాం. ఆమె దాన్ని తూచా తప్పకుండా ఆచరించింది. తాను నమ్మినటువంటి ఏదైతే భగవంతుడు ఉన్నాడో ఆ భగవంతుడికి సేవ చేయటం అని అంటే మానవులకి, మానవుల్లో ఉన్నటువంటి అభాగ్యులకి సేవ చేయటం అనేటటువంటిదే ఆమె జీవితాంతం కూడా మరి ఆ సేవకే అంకితం అయిపోయినటువంటి మహామనిషి, మానవాళిలో మరి మా భవిష్యత్ మానవాళికి మార్గదర్శి. ఆమె నుంచి స్ఫూర్తి పొంది సమాజం మరి నిజానికి ఎప్పుడు కూడా మనం వింటాం, పరోపకారం అనేది ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తి కూడా ఆచరణలో ఉంచాలి అనేది మనకు తెలుసు. సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడబోయ్ అనేటటువంటి గురజాడ సిద్ధాంతం మనందరికీ కూడా తెలుసు. ఎన్టీ రామారావు గారి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటటువంటి ఒక ప్రజాస్వామికమైనటువంటి ఆ యొక్క నినాదం మనందరి చెవుల్లో రింగురుమంటూనే ఉంది.
ఇవన్నీ కూడా అంటే సమాజం, ఈ సమాజం ఆచరించాల్సినటువంటి ధర్మం ఏదైతే ఉందో దాన్ని ఆయా కాలాల్లో ఆయా మరి పెద్దలు మహామహులు చెప్తానే ఉన్నారు సమాజాన్ని. ఆనాటి బుద్ధుడి దగ్గర నుంచి, జీసస్ దగ్గర నుంచి, మరి ప్రాఫెట్ దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో మంది. అలాగే మదర్ తెరిసా యొక్క జీవితం కూడా మనందరికీ స్ఫూర్తి. ఏ రకంగా సమాజం మెలగాలి, సమాజంలో శీలాన్ని ఏ రకంగా పెంపొందించాలి, ఏ రకమైనటువంటి జీవితం గడిపితే మనం మిగిలిన వారికి ఆదర్శంగా ఉంటాం, ఇవన్నీ కూడా మనం రోజు వింటూనే ఉంటాం. ఆచరించే వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు, స్వార్థంతో వెళ్ళే వాళ్ళు స్వార్థంతో వెళ్తూ ఉంటారు. కానీ ప్రపంచం మరి ఎప్పుడూ కూడా ఈ భూమి మీద మనుషులుగా మనం ఉన్నామంటే ఉన్నది నిజం. ఈ ఉన్నది నిజాన్ని మరి ఎప్పటికీ కూడా అనంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం కూడా మనం ఉంటాం. ఈ ఉండము అనేటటువంటి దానిలోనే మనం మానవత్వాన్ని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. ఎదుటివాడిని మనిషిగా గుర్తించి అతను కూడా మనిషేననేటటువంటి ఉద్దేశంతో మనకి ఎంత స్వేచ్ఛ ఉందో ఎదుటివాడికి కూడా అంతటి స్వేచ్ఛ ఉంది అని గమనించుకుంటూ ఆ ధర్మాచరణని పాటిస్తూ ముందుకు పోతేనే సమాజం ఎప్పటికీ కూడా శాంతితో ముందుకు పోతుంది అనేది మనందరికీ తెలిసిన వాస్తవం. దాన్ని అందరం కూడా ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాటి ఇందాకనే చెప్పారు అధ్యక్షుల వారు, ప్రతి ఒక్కరు కూడా కొద్ది సమయం తీసుకోమని చెప్తా ఉన్నారు. నేను కూడా మరి ఈ రోజున ఈ యొక్క ఎక్స్రే సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ చూశాను నేను, అందా మూడు పేజీలు నాకు ఇచ్చారు. మరి దీనిలో ఎంతో మంది ఎన్ని రకాలుగానో ప్రతి వారం వారం, అలాగనే సంవత్సరానికి వారానికి ఎప్పుడంటే అప్పుడు మరి కవి సమ్మేళనాలు కావచ్చు, అలాగనే ఈ యొక్క అవార్డుల ప్రదానం కావచ్చు, కాంస్య విగ్రహాల ప్రతిష్టాపన, మహామహులు సమాజంలో మనకి అన్ని రంగాల్లో సేవ చేసినటువంటి వాళ్ళని మరి ముందుకు తెస్తూ ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతూ ఆ కార్యక్రమాల్లో వాళ్ళని ప్రస్తుతిస్తూ ముందుకు పోతూ ఉంటే వాళ్ళు ఎప్పుడూ కూడా అంటే వాళ్ళు గతంలో చేసినటువంటి ఆయా కార్యకలాపాలు మరి ఎప్పుడు కూడా లైవ్ లో ఉంచటం వలన వాళ్ళకి మనకి భవిష్యత్తుకి ఈ యొక్క జనరేషన్స్ కి జనరేషన్స్ కి వాళ్ళు ఎప్పటికీ కూడా మనసుల్లో నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి గొప్ప బాధ్యతని నెత్తిన వేసుకొని ఆ బాధ్యతని మరి సరిగా నిర్వహిస్తూ పద్దెనిమిది సంవత్సరాలుగా పోతూ ఉన్నటువంటి ఎక్స్రే సంస్థ నిజంగా అభినందించదగింది అంటంలో ఎటువంటి సందేహం లేదు.
ఈ యొక్క సంస్థని స్థాపించి నడుపుతూ ఉన్నటువంటి ఈ యొక్క లయన్ కొల్లూరి గారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనల్ని తెలియజేస్తూ, నేను ఈ యొక్క సమావేశంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించగలిగినందుకు నా హృదయపూర్వక సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు.
మరి విజయ సంస్థ ఎన్నో విజయాలు సాధించింది. నలభై నాలుగు సంవత్సరాలుగా ఎక్స్రే అనే పత్రిక ద్వారా మేము కవులకి, సాహితీవేత్తలకు ఒక్కొక్క కవికి పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం నలభై నాలుగు సంవత్సరాలుగా అవార్డులు ఇస్తున్నాం. ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. మేడం ఆరోగ్యం అంత.